DTV news కి స్వాగతం.
ఏడవ తేదీన అవేర్ లో మాధవన్ జీ హాస్పిటల్ ప్రారంభం. అన్ని రకాలైన వైద్య విధానాలు విభాగాలతో కూడినటువంటి సమగ్ర ఆరోగ్య కేంద్రం ఏర్పాటు చేస్తున్నామని అవేర్ సంస్థ చైర్మన్ మాధవన్ జీ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సమాజంలో సత్యం, ధర్మం, న్యాయం ఎల్లప్పుడూ ఉండాలనే ఉద్దేశంతో పాటు ప్రజల ఆరోగ్యం మెరుగు కోసం మాధవన్ జీ హాస్పిటల్ను ప్రారంభిస్తున్నామని అవేర్ సంస్థ చైర్మన్ మాధవన్ జీ తెలిపారు. మహేశ్వరం మండలంలోని తుమ్మలూరు శ్రీశైలం జాతీయ రహదారిలోని అవేర్ భగవతీపురంలో ఈ నెల ఏడవ తేదీన అవేర్ సంస్థ ఆధ్వర్యంలో ఆరోగ్య కేంద్రాన్ని ప్రారంభిస్తున్నామని తెలిపారు. ఈ హాస్పిటల్లో allopathy, Ayurveda, Unani, homeo, naturopathy వైద్యాన్ని ప్రజలకు అందజేస్తున్నామన్నారు. అన్ని రకాలైన వైద్య విభాగాలతో కూడినటువంటి సమగ్ర ఆరోగ్య కేంద్రం ప్రపంచంలోనే మరెక్కడా లేదనే విధంగా కార్పొరేట్ వైద్యం అందించడానికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామన్నారు. ఆధునిక వైద్య వసతులతో ఒకే ప్రాంగణంలో సేవలు అందించేందుకు అవేర్ సంస్థ కృషి చేస్తుందన్నారు. దాదాపు రెండు వేల ఐదు వందల కోట్లతో నిర్మితమైన వైద్య కేంద్రంలో పదివేల మందికి ప్రత్యక్ష ఉపాధి అవకాశాలు లభిస్తున్నాయని తెలిపారు.
మీడియా మిత్రులకందరికీ అభివందనాలు. ఈ సమాజానికి కళ్ళు చెవులు మీరే. సమాజాన్ని బాగా నిర్మించాలంటే, మంచి సమాజం తయారు చేయాలంటే మీడియా వాళ్ళ చేతిలోనే ఉంది. అందులో మీకున్న అంత అటువంటి మంచి పవర్ని మేము చేస్తున్న మంచి కార్యక్రమానికి మీరు మద్దతు ఇస్తారని, మీ ద్వారా మంచి పనులు ఇంకా మేము చేయగలిగిన శక్తి కలుగుతుందని నమ్ముతున్నాను. మీరందరూ వచ్చిన దానికి నా కృతజ్ఞతలు. ఏడవ తారీఖు ఆదివారము మాధవన్జీ హాస్పిటల్ యొక్క ఇన్ పేషెంట్ సర్వీస్ స్టార్ట్ చేస్తున్నాం. ఎందుకు చేస్తున్నామంటే, మేము అవుట్ పేషెంట్ అనుకున్న తర్వాత చాలామంది పేషెంట్స్ వస్తున్నారు. పేషెంట్స్ కూడా వెతుక్కొని వెతుక్కొని వస్తున్నారు. వాళ్ళు రాత్రి ఇక్కడ ఉండిపోవాలి, కొంతమందికి సర్జరీ కావాలి. అందులో మొత్తం బిల్డింగ్ కంప్లీట్ కాకుండా ఉన్న బిల్డింగ్లోనే ఈ సర్వీస్ స్టార్ట్ చేస్తున్నాం అన్నమాట. ఇవన్నీ అన్ని ayurvedic hospital, Unani hospital, homeopathy hospital, yoga training centre ఇవన్నీ రావడానికి కనీసం అక్టోబర్ వరకు అవుతుంది. అంతేకాకుండా nursing college, college of medical lab technology, college of physiotherapy, మెడికల్ కాలేజ్, ఇవన్నీ కూడా ఈ క్యాంపస్లో రాబోతా ఉంది. ఈ క్యాంపస్ అనేది ఒక అద్భుతమైన అంతర్జాతీయ యునిక్ సెంటర్ అన్నమాట. ఇన్ని హాస్పిటల్స్ ఉన్న సెంటర్ ఎక్కడా ప్రపంచంలో లేదు. తర్వాత జిఎంఆర్ వాళ్ళ ఎయిర్ టాక్సీ కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. విదేశాల నుంచి చాలామంది పేషెంట్స్ వస్తారు. ఇప్పటికే ఆఫ్రికా వాళ్ళతో మేము ఎంఓయు సంతకం పెట్టుకున్నాం, ఆఫ్రికాలో ఉన్న పేషెంట్స్ అన్నీ ఇక్కడికి రావాలని. ఆ విధంగా దీన్ని ఒక అంతర్జాతీయ హబ్గా తయారు చేయాలని అనుకుంటున్నాం.